Hi hello welcome back to Ammulu daddy Kutty channel. అందరు ఎలా ఉన్నారండి? నేను కూడా బాగున్నానండి. I hope మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my YouTube world అండి. సో part three upload చేస్తున్నానండి. నేను గోరింటాకు ఎలా పెట్టుకున్నాను సెక్షన్ల వైజ్ అనేది చెప్తానన్నాను కదా, వీడియో అప్లోడ్ చేస్తానన్నాను, కొద్దిగా లేట్ అయింది. సో ఇది నైటేనండి. నైట్ మనం రేపు మార్నింగ్ పెట్టుకుంటామనంగా నైట్ వచ్చేసి పెరుగు, మన హెయిర్కి ఎంతైతే ఎంత క్వాంటిటీ అది మెహందీ తీసుకోవాలి, గోరింటాకు తీసుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయ పిండి వేసుకొని నానబెట్టుకోవాలండి ఓవర్ నైట్. తర్వాత ఎర్లీ మార్నింగ్ మనం అప్లై చేసుకోవాలి. ఇలా సెక్షన్స్ వైజ్ అండి. ఫస్ట్ మనం ఇలా ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అలా అంతా సెక్షన్ల వైజ్ తీసుకుంటూ అప్లై చేసుకుంటే మొత్తం బాగా అప్లై అవుతుందండి. నేను ఒకరి దగ్గర చూసి నేర్చుకున్నాను అనమాట. ఒక అక్క బ్యూటీ పార్లర్ అక్క చెప్పారు. సో అందుకే నేను ఇలాగనే అప్లై చేసుకుంటాను. ఇంకా మనకి అక్కడికి వెళ్ళి బ్యూటీ పార్లర్కి వెళ్ళి అప్లై చేసుకున్నంత టైం లేదనేసి నేను ఇలా అయితే పెట్టుకుంటాను. మంత్లీ టూ టైమ్స్ అయితే చేస్తానండి. ఇలా సెక్షన్స్ వైజ్ పెట్టుకున్నాం అనుకోండి, మొత్తం హెయిర్ అంతా అప్లై అవుతుంది. అండ్ మనకి కొప్పు కట్టుకున్నప్పుడు ఊడిపోయి చిరాగ్గా ఉండడం అలా ఇలా లేకోకుండా ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆల్రెడీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు వీడియో మొత్తం చూసి లైక్ చేయండి. నేను కొద్దిగా లేటుగా అప్లోడ్ చేస్తున్నాను, నాకు డ్యూటీ పరంగా కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉంది. సో అక్కడ వరకు ఇక్కడ వరకు కొద్దిగా నాకు హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి, అందుకే నేను కొద్దిగా లేటుగా అప్లోడ్ చేస్తున్నాను. సో చూసేయండి, ఇలా సెక్షన్స్ వైజ్ అంతా మనం పెట్టుకున్నాం అనుకోండి బాగా ఉంటుందండి. అందులో హెయిర్ కండిషన్గా యూస్ అవుతుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది. ఇంకా వైట్గా ఉన్న వాళ్ళకి హెయిర్ అయితే కానీ రెడ్గా ఉంటుంది. మరీ అంత రెడ్ ఏం కాదండి, నార్మల్ రెడ్ అవుతుంది. మనము అయ్యో రెడ్ అయిపోతాయి అనుకున్నంత ఏం లేదు, మీరు హెయిర్ కలర్ వేసిపించుకుంటారు కదా అలానే ఉంటుంది. ఆ రోజైతే ఇంకా మార్నింగ్ నుంచి నైట్ వరకు అయితే చాలా వీడియో అంతా చూ తీసేస్తానండి మార్నింగ్ నుంచి. అందుకే కొద్దిగా లేట్గా పెట్టాను. లేట్గా పెట్టడానికి రీజన్ వచ్చేసి జాబ్ సర్చింగ్, జాబ్లో జాయిన్ అయినాను ఈ మంత్. సో నాకు ఆ టైమింగ్ లేక నేను కొద్దిగా సిక్స్ డేస్ అలా ఇలా గ్యాప్ ఇచ్చి అయితే పెడుతున్నాను. కొద్దిగా లేట్ అవుతున్నాయండి లాంగ్ వీడియోస్ పెట్టాలంటే. ఇంకొకటి షార్ట్ వీడియోస్ కూడా నేను తీయాలి ఇంట్లోటివి అనుకుంటాను, కానీ నాకు అంత టైం లేదు. అందుకే షార్ట్వి రీల్స్ చేసి అయితే పెడుతున్నాను. ఎందుకంటే యూట్యూబ్లో ఎలాగైనా సక్సెస్ అవ్వాలి అనేసి ఒక ఉద్దేశంతో అందరి అందరి ఒపీనియన్ లాగానేనండి నాది కూడా. యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి, యూట్యూబ్లో మనీ ఎర్న్ చేయాలన్న ఉద్దేశంతోనే పెట్టుకున్నాను. ఎందుకంటే దీంట్లో సక్సెస్ అయితే కొద్దిగా నాకు ఇన్కమ్ ఫైనాన్షియల్గా కూడా మేము గెట్ అవుతాం అనేసి ఒక ఆలోచనతో కష్టమైనా సరే కొద్దిగా లేట్గా పెడుతున్నాను. ఒక టూ మంత్స్ లోపల నాకు ఈ డ్యూటీ టైమింగ్స్ అన్నీ సెట్ అయిపోతే దాని తర్వాత నేను కొద్దిగా ఫాస్ట్గా పెట్టడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు నిదానంగా పెట్టినా కూడా ఫాస్ట్గా పెడతాను. కొద్దిగా టైం లేదండి, అంతే. హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, అక్కడ మైండ్ టార్చరు, ఇక్కడ ఇంటికి వచ్చేసి ఇంట్లో చూసుకొని కొద్దిగా నాకు రెస్ట్ కూడా సరిగ్గా దొరకట్లేదు అనమాట. అందుకే వీడియో తీయలేకపోతున్నాను. వీడియో తీసినా కూడా వీడియో ఆల్రెడీ ఉందండి, కానీ నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి, దానికి ఎడిట్ చేయడానికి కొద్దిగా టైం సరిపోలేదు. అందుకే లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. చూడండి, అలా సెక్షన్స్ వైజ్ మనమే ఇంట్లోనే పెట్టుకోవచ్చండి. అలా పెట్టుకుంటే హెయిర్కి మొత్తం అప్లై అవుతుంది. బాగా హెయిర్ ఇది బాగా యూస్ అవుతుంది ఇలా పెట్టుకుంటే. మామూలుగా పెట్టుకుంటే బాబు అయితే బాబుకి బాబుకు పాపకైతే కానీ పిల్లుల్ని, కుక్కల్ని, ఇలా యానిమల్స్ని పెంచుకోవడం అంటే చాలా ఇష్టము. చిన్న చిన్న చేపలు తెచ్చుకొని అక్వేరియం లాగా పెట్టుకున్నాడు. నేను చెప్పాను, వాడికి వినలేదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే లేవండి, అవి చనిపోయాయి. అవి ఉండవండి, ఎందుకంటే అవి సముద్రంలో తిరిగేటివి కదా. ఒకే చోట తిరిగి అక్కడే తిని అక్కడే ఉండాలంటే కూడా దానికి ఇష్టం ఉండదు. నేను చెప్పా వద్దు అనేసి. అందుకే నాకు ఇష్టమే కానీ నాకు మొక్కల్ని పెంచుకోవడము, యానిమల్స్ని పెంచుకోవడము ఇష్టమే కానీ కానీ మనం ఇంటి దగ్గర ఉండి ఒకరు కం కంపల్సరీ ఇంటి దగ్గర ఉండి చూసుకోవాలండి వీటిని. సపరేట్గా చిన్న పిల్లలను చూసుకున్నట్టు చూసుకోవాలి. చూడండి గోరంటాకు ఆకంతా ఎట్లా పండిందో. అలానే హెయిర్ కూడా అదేం లేదండి, వైట్గా ఉన్న హెయిర్ ఒకటి రెడ్గా అవుతుంది, మామూలుగా అక్కడక్కడ షైనీగా కనిపిస్తుంది అంతే అండి. నాది ఆల్రెడీ సిల్క్ హెయిర్ కదా, మీకు స్నానం చేసిన తర్వాత చూపిస్తాను. ఇలా అప్లై చేసుకోవాలి. మేము ఇంటికాడ ఉండం, పిల్లలు స్కూల్కి వెళ్తారు, నేను జాబ్కి వెళ్తా. వాటికి ఇంటికాడ ఉండి చిన్నపిల్లలను చూసినట్టు చూసుకోవాలండి. అందుకే నేను ఎక్కువ ఇష్టపడను, ఎందుకంటే అవి తెచ్చుకొని పెంచుకున్న తర్వాత దానికి ఏమన్నా అయితే నేను తట్టుకోలేను. మొక్కలు కానీ, కుక్కలు కానీ, ఇవి ఇట్లా జంతువులు ఏమైనా ఫిషెస్ కానీ, వ్యాక్యూరం ఫిష్ వ్యాక్యూరం పెట్టుకోవాలని చాలా ఇష్టం పి పిల్లలకి. కుక్క కూడా తీసుకోవాలనుకుంటున్నారు, కానీ వద్దు నాన్న అని చెప్తున్నాను. అండ్ మధ్యాహ్నం టూ అయిందండి, వాళ్ళైతే చదువుకుంటున్నారు. పాపకి నేను హెడ్ బాత్ చేసేసాను. ఇదిగో నేను హెడ్ బాత్ చేసుకొని వచ్చేసి నేను రైస్కి అయితే పెట్టేసాను, నానబెట్టి పెట్టేసి పొయ్యి మీద నానబెట్టి స్నానానికి ముందే రైస్ నానబెట్టి వెళ్ళానండి. తర్వాత వచ్చిన వెంటనే నేను స్టవ్ వెలిగించేసి పెట్టేశాను రైస్కి. మా పాప హెయిర్ చూడండి ఎలా ఉందో. తర్వాత నేను రైస్ వాటర్ షార్ట్ వీడియో పెట్టాను కదా, రైస్ వాటర్ ఫస్ట్ కడిగిన వాటర్ పడేసి సెకండ్ వాటర్ ఇలా మనము ఏదైనా ఒక దాంట్లో స్టోర్ చేసుకొని ఇలా స్ప్రే చేసుకోవాలండి. అలా కండిషనర్గా యూస్ అవుతుందన్నమాట. మామూలుగా హెయిర్ కండిషనర్ అంటారు కదా, అలా యూస్ అవుతుంది. ఆ నీళ్ళు అలానే పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎప్పటికప్పుడు మనం దాంట్లోకి పెట్టుకొని యూస్ చేసుకోవచ్చు. ఇలా అంతా అప్లై చేసుకొని బాగా అంతే అండి, రోజ్మేరీ వాటర్ అలా అప్లై చేస్తాం కదా, అలా అప్లై చేసుకొని అంతా ఒక టూ మినిట్స్ అలా మసాజ్ చేసుకొని కొద్దిసేపు ఆరబెట్టుకొని జడ అల్లుకుంటే చాలా చాలా బాగుంటుంది.
ఇవన్నీ ఇంటి దగ్గర ఉన్నాను కదా చేస్తున్నాను. కొద్దిగా జాబ్‌కి అలవాటు పడేసి కొద్దిగా ఆ టైమింగ్ ఈ టైమింగ్ కొద్దిగా అలవాటు అయిపోతుంది. అప్పుడు రెగ్యులర్గా చేసి చూడండి, నేను హెడ్ బాత్ చేశాను. చూడండి, అంత ఎర్రగా ఏం లేవన్నమాట, మీరే చూడొచ్చు. ఎర్రగా అయిపోతాయి అనుకుంటారు. స్నానం చేసుకొచ్చిన వెంటనే మీకు హెయిర్ చూపిస్తున్నానండి. ఇదిగో ఇలా ఉంటుందన్నమాట. హెయిర్ కండిషన్ లాగా బాగుంటుంది చూడండి. హెయిర్ గ్రోత్ బాగుంటుంది, హెయిర్ కండిషన్ లాగా యూస్ అవుతుంది మెహందీ పెట్టుకుంటే. దాని తర్వాత వచ్చేసి నేను కూడా రైస్ వాటర్ అయితే ఇలా అప్లై చేసుకుంటున్నానండి. దీనివల్ల మీకు తెలుసు కదా, విటమిన్స్ బికి పుష్కలంగా ఉంటుంది బి బియ్యం రైస్లలో. సో అలా అప్లై రోస్మేరీ వాటర్ అప్లై చేసుకున్నట్టు చేసుకోవచ్చండి. అలా అంతా హెయిర్కి అప్లై చేసుకొని అంతా అప్లై చేసుకొని ఒక ఒక ఫైవ్ మినిట్స్ అలా మసాజ్ చేసుకున్నామంటే బాగుంటుంది, రిలాక్స్గా అనిపిస్తుంది, నిద్ర కూడా బాగా పడుతుందండి. ఏమైనా టెన్షన్స్ ఉన్నా ఏమున్నా ఎన్ని చేసినా కూడా మనకి హెయిర్కి కానీ ఫేస్కి కానీ మన మనసులో హ్యాపీగా మైండ్ ప్రశాంతంగా ఉంటే కానీ అంగా బాగుంటామండి. కానీ మనకి జాబ్ టెన్షన్స్, ఇంట్లో టెన్షన్స్, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఇవన్నీ పెట్టుకొని మనం పైన ఎంత చేసినా వేస్ట్. మనం కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోయి మనశ్శాంతిగా ఎప్పుడైతే నవ్వుకుంటామో అప్పుడే మనం అన్ని రకాలుగా బాగుంటామండి. నాకు తెలిసినది ఇది. కానీ ఇవన్నీ ఫార్మాలిటీ కంటే హెయిర్ పోతుందేమో అని ఒక టెన్షన్తో ఇలా టెన్షన్తో ఇవన్నీ పాటియాల్సి వస్తుంది. అంటే దీనివల్ల యూస్ ఏం లేదని కాదు, కానీ మనకు లోపల నుంచి వచ్చే దానికన్నా మనం పైన పైన చేసేటివి చాలా కష్టంగా టైం ఉండదు. తర్వాత కొన్ని టెన్షన్స్ వల్ల హెయిర్ గ్రోత్ ఆగిపోతుంది, హెయిర్ ఫాల్ అవుతుంది, ఇలా ఉంటాయి. నాకు కూడా ఇప్పుడు సేమ్ సిచ్యువేషన్ అండి. సో ఇంకా రైస్ అయింది, ఇంకా కర్రీస్ ఏం చేసుకుంటాం అనేసి ఆలు రైసు పెరుగు రైతా చేశానండి. సో అప్పటికే ఆఫ్టర్నూన్ టూ అయింది కదా, అప్పటికి టూ థర్టీ అలా మేము తినేసరికి త్రీ అలా అవుతుంది. ఎలా చేసానని చూడండి. ఆనియన్స్ కట్ చేసుకొని పచ్చిమిర్చి ఆలు అన్నీ కట్ చేసుకొని ఆలు రైస్ అయితే చేసేసుకొని తినేసి ఇంకా తర్వాత మూవీ అయితే చూస్తూ ఉన్నాము. నేను ఒకటే చెప్తానండి, ప్రాబ్లమ్స్ వస్తూ పోతుంటాయి. ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ అయితే ఉంటుంది. అప్పటికప్పుడు నేను కూడా అంతేనండి. అప్పటికప్పుడుకి ఆ ప్రాబ్లం వచ్చేసరికి చాలా భయపడతాను, చాలా టెన్షన్ పడతాను. ఏమవుతుందా ఏమవుతుందా అని ముందుకే ముందు ఏం జరుగుతు ముందు ముందే భయపడుతూ ఏం జరుగుతుందో, ఒకవేళ మనం ఏదైనా అప్పు చేసినా దాన్ని కడతామో లేదో, ఇట్లా నేను ముందు ముందుకే ఆలోచిస్తాను అన్నమాట. అలా తర్వాత నిదానంగా ఆలోచించుకొని నాకు నేనే చెప్పుకొని మనం కష్టపడుతున్నాము, మనం కట్టుకోగలుగుతాము, ఏం కాదు అని నాకు నేనే చెప్పుకొని చెప్పుకుంటాను. ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుంది. మనం టెన్షన్ పడినంత మాత్రాన, తినకోకుండా ఉన్నంత మాత్రాన ఏమీ ఉండదు, ఏమీ జరగదు. మనము ఊరికనే మన హెల్త్ ఇష్యూస్ మనమే పాడు చేసుకున్నట్లు మనము టెన్షన్స్ పడి ఓవర్ థింకింగ్ చేసి ఇలా చేసుకోవడం మన హెల్త్ మనమే పాడు చేసుకుంటామండి. బీపీలు షుగర్లు తెప్పించుకోవడము ఇవన్నీ ఎందుకు చెప్పండి. కాబట్టి ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కొద్ది అంటే ఉంటుంది, కానీ కొద్దిగా దాన్ని ప్రశాంతంగా కూర్చొని ఆలోచించుకొని సొల్యూషన్ అయితే దొరుకుతుంది. ఏ సమస్యకైనా పరిష్కారం అయితే కంపల్సరీ ఉంటుంది. ఓవర్ థింకింగ్ చేసి ఎక్కువ ఆలోచించి హెల్త్ ఇష్యూస్ అయితే తెచ్చుకోవద్దండి. ఓకేనా ఫ్రెండ్స్, నాకైతే చెప్పాలనిపించింది. ఇది నేను ఎదుర్కొంటున్నాను కాబట్టి నేను కానీ ఓవర్ థింకింగ్ అంటే ఏదన్నా ఓవర్ థింకింగ్ చేస్తాను, ఏమవుతుందో అని భయపడుతూ ఉంటాను. అలా కాకోకుండా నిదానంగా ఆలోచిస్తే మనం చేస్తూ మనం కష్టం చేస్తున్నాం, ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుందని ఒక ఆలోచన మైండ్లో పెట్టుకొని మనమైతే ముందుకెళ్ళాలని నాకు కూడా ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను. ఇది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, నాకు ఇప్పుడు జాబ్ టెన్షన్ ఉంది, ఒక పక్క యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి, ఇంకో పక్క ఇప్పుడిప్పుడే యూట్యూబ్లో నేను పెట్టినంత మాత్రం నాకు ఇప్పుడిప్పుడే మనీ అయితే ఎర్న్ కాదు కదండి. చాలా కష్టపడాలి దీంట్లో కూడా. వీడియోస్ తీయాలి, వీడియో వీడియో ఎడిటింగ్ చేయాలి, ఎలా దాన్ని ఎడిట్ చేయాలి, ఎలా చూస్తే మనల్ని ప్రజలు ఇష్టపడతారు, ఎలా ఎలా మనల్ని ముందుకు తీసుకెళ్తారు అని ఒక ఆలోచన, చాలా ఐడియాస్ వేసుకోవాలి, ఆలోచించాలి, ఇవన్నీ ఉంటాయి కదా. సో ఒక పక్క నేను ఇప్పుడు జాబుని చూసుకుంటూ, పిల్లలను చూసుకుంటూ, ఫ్యామిలీ అన్నీ చూసుకుంటూ చేసుకోవాలి. వీడియోస్ కూడా ట్రై చేస్తాను కంపల్సరీ. కొత్తగా ఏదైనా ఆలోచించాలనుకుంటున్నాను, టైం సరిపోవట్లేదండి, కానీ ట్రై చేస్తాను. అండ్ ఆలూ రైస్ అయితే చేస్తున్నాను. కొద్దిగా నాకు కూడా ఈ మధ్య టెన్షన్స్ ఎక్కువైనాయి, ఎందుకంటే జాబ్ చేసే దగ్గర కొన్ని టెన్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు మన మైండ్ ఉన్నట్లు ఇతరుల మైండ్ ఉండదు కదా. అక్కడ చాలా చాలా మైండ్స్ రన్ అవుతుంటాయి, కొలీగ్స్ కానీ అందరివి కానీ. అందరిని అర్థం చేసుకొని ఇప్పటికిప్పుడే కదా అందరు కొద్దిగా అర్థం చేసుకొని అందరితో ఎలా ఉండాలా ఏమి చూసుకొని వెళ్ళిపోతున్నాను. సో నాది ట్వెల్వ్ అవర్స్ డ్యూటీ కాబట్టి నాకు కొద్దిగా టైం లేక కొద్దిగా లేట్ అయితే పెడుతున్నాను. కొద్దిగా వీడియోస్ తొందరగా పెట్టడానికి అయితే చూస్తానండి. అందుకే హెయిర్కి కానీ ఫేస్కి కానీ మనం ఎన్ని చేసినా కానీ, అంటే పైన పైన ఏం చేసినా కానీ లోపల నుంచి రావాలండి మనకి. అంటే మనం తినే ఫుడ్ ద్వారా మంచి మంచి ఫుడ్ తీసుకోవడము, కంటి నిండా నిద్రపోవడము, టయానికి నిద్రపోయి టయానికి ఫుడ్ తీసుకోవడము. ఇప్పుడున్న ఈ డ్యూటీ పరంగా అంటే జాబులు చేసే పరంగా టైంకి మనం ఫుడ్ తీసుకోము, టయానికి తినము, ఏంటేంటో ఆలోచనలతో సరిగ్గా నిద్రపోము. ఇవన్నీ ఇలా చేయడం వల్ల మనకి హెయిర్కి అది కొనుక్కొని యూస్ చేసినా ఇది కొనుక్కొని చేసినా అది కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. ఎందుకంటే మనకి లోపల నుంచి పోషకాలు అందడం వేరు, బయట నుంచి పోషకాలు అందడం వేరు కదా. సో చాలా మటుకు అన్ని టెన్షన్స్ పక్కకు పెట్టి ఎన్ని ఉన్నా ఏమున్నా మనం తినక తప్పదు, మనం నిద్రపోక తప్పదు. అదేదో మనం టయానికి తిని టయానికి ఉన్నామనుకోండి, మన హెల్త్ బాగుంటుంది. మనము ఇంకా కొద్దిగా ఎక్కువగా ఆలోచిస్తాము, అంటే కొద్దిగా ఏం చేయాలని కొత్తగా ఫ్రెష్గా ఉండి మనం కడుపు నిండా తిని బాగా నిద్రపోతే ఫ్రెష్గా ఆలోచనలు వస్తాయి. సో నా ఆలోచన ఇదండి. ఎందుకంటే నేను కూడా ఇప్పుడిప్పుడే అది పాటించాలనుకుంటున్నాను, అందుకే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను.
నేను కూడా చాలా టెన్షన్ పడి ఇలా ఉండి ఏం లాభము, జరిగేది ఎలా జరుగుతుంటుంది, మనం చేసేది ఎలా చేస్తూ ఉంటాము. మన నేను టెన్షన్ వల్ల ప్రాబ్లమ్స్ ఏం సాల్వ్ కావు. నేను దాన్ని కరెక్ట్ టైంలో ఎలా అని ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వల్లనే జరుగుతుంది అనేసి అనుకుంటున్నాను. అందుకే నేను కూడా అనుకున్నానండి, మన హెల్త్ మనకు ఫస్ట్ ఇంపార్టెంట్. మీరు స్ట్రాంగ్గా, మీరు హ్యాపీగా ఉంటేనే ఏ సమస్యనైనా ఎదుర్కొంటాము. కాబట్టి నేనేమనుకుంటున్నానంటే ఇప్పటి నుంచి నేను కడుపు నిండా టయానికి తినేసి, కళ్ళ నిండా బాగా నిద్రపో, ఎన్ని టెన్షన్స్ ఉన్నా కొద్దిగా ఆలోచించి తర్వాత పక్కకు పెట్టేసి జరిగేది జరుగుతుంది, మనం చేసేది చెయ్యొచ్చు అని ఒక ఆలోచనతో ఉండొచ్చు, ఫ్రెష్ ఆలోచన చేయొచ్చు అని అయితే అనుకుంటున్నాను. ఇప్పటి నుంచి అదే పాటించాలనుకుంటున్నాను. సో మీకు కూడా నా మాటలు నచ్చితే మీరు కూడా పాటించాలనుకుంటే పాటించండి కంపల్సరీ. ఇది రైట్ అండి. నాకు కూడా నేను ఇప్పుడిప్పుడే నేను ఓవర్ థింకింగ్ చేసి ఏం చేస్తున్నా, హెడేక్ తెచ్చుకుంటున్నాను. నిజంగా అండి, హెడేక్ కూడా వస్తుంది బాగా. ఫస్ట్ ఒక సైడ్ నొస్తుంది, తర్వాత హెడ్ మొత్తం నొస్తుంది. ట్యాబ్లెట్ వేసుకున్నంత వరకు తగ్గట్లేనంత హెడేక్ వస్తుంది. ఆయిల్ పెట్టుకున్నా, అన్ని జండు బామ్ పూసుకున్నా తగ్గట్లేదు. అది ట్యాబ్లెట్ వేసుకున్నంత వరకు వచ్చిందంటే ఇప్పటికి త్రీ ఫోర్ టైమ్స్ వచ్చింది నాకు ఓవర్ థింకింగ్, కొద్దిగా టెన్షన్స్ వల్ల. ఇప్పటి నుంచి నేను ఎక్కువ టెన్షన్ పడను, ఎక్కువ ఆలోచించను. ఏదున్నా జరుగుతుంది, మన రాతలో ఏది ఉంటే అది జరుగుతుంది. కానీ నేను కరెక్ట్ టైంలో ఆలోచన ఆలోచించే పద్ధతిని బట్టి ఉంటుంది ఏదైనా. అందుకే నేనేమనుకుంటున్నానంటే ఎక్కువ ఆలోచించకూడదు, టయానికి తినాలి, టయానికి పడుకోవాలి, ఎవరేమన్నా పట్టించుకోకూడదు. నరం లేని నాలుక నాలుగు రకాలుగా మాట్లాడుతుంది, వాటిని మనం పట్టించుకోకూడదు. మనమేంటని మనకు తెలుసు, మన సెల్ఫ్ ఏంటి మనకు తెలుసు అని నేను అనుకుంటున్నాను. సో నేనైతే ఇవి పాటించాలనుకుంటున్నానండి. సో మీరు కూడా నచ్చితే మీరు మీరు కూడా ఇలాగనే పాటించండి. అండ్ నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే వీడియో మొత్తం చూసేసి అయితే లైక్ చేయండి. నేను వీడియో తీస్తూ కొన్ని మీతో మాటలు ఇలా షేర్ చేసుకోవాలని నాకు ఇష్టం అండి. అందుకే వీడియో ఒకటి జరుగుతుంటే మీరు ఒకటి మాట్లాడుతుంటారు అని అనుకోవద్దండి. అంటే నేను ఏదైతే ఫీల్ అవుతానో అనేది మీతో ఏదో రాసుకోనో ఏదో చేసుకోనో మీతో నేను ఈ మాటలు షేర్ చేసుకోను. అప్పటికప్పుడు నా మనసుకి ఏమనిపిస్తుందో అది మాట్లాడేస్తాను. మీతో ఇది షేర్ చేసుకుంటే మేబీ కొంతమంది అన్నా, చాలామంది ఓవర్ థింకింగ్గా ఉంటారు, చాలామంది ఎక్కువ ఆలోచించి హెల్త్ ఇష్యూస్ తెచ్చుకుంటుంటారు నాలాగనే. నాకు ఇప్పుడిప్పుడు చిన్న చిన్న సమస్యలు వస్తున్నాయండి. రేపొద్దున పెద్ద సమస్యలు వస్తే నా ఫ్యామిలీ ఏమవ్వాలి, నా పిల్లలు ఏమవ్వాలి? కాబట్టి నేను ఓవర్ థింకింగ్ చేసే బదులు ఓవర్ థింకింగ్ చేయకోకుండా నిదానంగా ఆలోచిస్తే నేను మా మనము పిల్లలని, ఫ్యామిలీని మనము బాగుంటాం కదా అని నా ఆలోచన. ఎందుకంటే నేను ఇప్పుడు జాబ్ చేసే కాడ చూస్తున్నాను కదా, హైపర్ టెన్షను, తర్వాత వచ్చేసి హై షుగర్ పెట్టుకొని బ్లడ్లో ఓవర్ థింకింగ్ చేసి, ఇవన్నీ ఓవర్ థింకింగ్ చేసి మైండ్లో బ్లడ్ క్లాట్ అయ్యి పెరాలసిస్ రావడం, సీజర్స్ రావడం, పిట్స్ రావడం, ఇవన్నీ చేసి దాంట్లోకి అమౌంట్ పెట్టుకునే బదులు ఇవన్నీ తక్కువ ఆలోచన చేసుకొని తక్కువ చేసుకొని మనము మనం హ్యాపీగా ఉండి మన ఫ్యామిలీ మెంబర్స్ని కూడా హ్యాపీగా ఉంచాలని అయితే అనుకుంటున్నానండి. సో నేను జాబ్ చేసే కాడ చూస్తున్నాను కదా, అందుకే ఈ ఆలోచన తీసుకున్నాను అనమాట. మీకు కూడా ఈ ఆలోచన నచ్చుతుంది అయితే అనుకుంటున్నానండి. సో మాదైతే లంచ్ అయిపోయిందండి. తర్వాత టీవీ చూస్తున్నాము. కిరణ్ అంబానీ సినిమా, న్యూ సినిమా ఉంది కదా, పేరు ఏదో మర్చిపోయినానండి. ఆ సినిమా చూసేసి ఇంకా ఈవినింగ్ మళ్ళీ ఇంకా కాఫీనో టీనో తాగేసి ఈవినింగ్ లంచ్ కూడా ప్రిపేర్ చేసినది చూపిస్తాను. అంటే ఎక్కువ ప్రిపేర్ లేదండి, ఏం చేసుకున్నాం అనేది అయితే చూపించాను అనమాట. సో మీరు కూడా ఓవర్ థింకింగు, బీపీలు తెచ్చుకోవడం, షుగర్లు తెచ్చుకోవడము ఇవన్నీ చేసుకోవద్దండి. ఫస్ట్ మీరు హెల్తీగా ఉండండి, ఓకేనా. చూడండి హెయిర్ అంతా ఆరిన తర్వాత ఎలా ఉంది అనేసి చూపిస్తున్నాను చూడండి. సో మీరు ఫస్ట్ మీ సెల్ఫ్ కాన్ఫిడెంట్, మీరు స్ట్రాంగ్గా ఉండండి, హ్యాపీగా ఉండండి, హార్ట్ఫుల్గాను మైండ్ పరంగా కూడా హ్యాపీగా ఉండండి. ఓవర్ థింకింగ్ చేయొద్దండి. ఏదైతే అది జరుగుతుంది. కడుపు నిండా తిని కంటి నిండా నిద్ర నిద్రపోయి హ్యాపీగా ఉండండి, ఓకేనా. లేనిపోనివన్నీ తెచ్చుకొని చేసుకోవద్దండి. ఇది నాకు షేర్ చేసుకోవాలనిపించింది, షేర్ చేసుకున్నాను. సో హెయిర్ అయితే ఇలా ఉందండి. అండ్ నైట్ అయితే డిన్నర్ అయితే రాగి ముద్ద, తర్వాత వచ్చేసి రైస్, చికెన్ అయితే చేసుకున్నాము. సండే సండే రోజు ఈవినింగ్ మొత్తం తీయలేదు, నార్మల్గా తీసాను అనమాట. అదిగోండి చికెన్, ఇదిగోండి చికెన్ ప్రిపేర్ అయిపోయింది. రాగి ముద్ద, తర్వాత రైసు, ఇంకా పెరుగు ఇవి ఉన్నాయండి. ఆ రోజుటికైతే మాదైతే ఇది కంప్లీట్ అయిపోయింది. ఈసారి నుంచి తొందరగా పెట్టడానికి ట్రై చేస్తాను వీడియోస్. పెరుగు కూడా ఉందండి, ఓకేనా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, be happy, keep smiling, bye.